ఆశయాలను జై భీమ్, జై భీమ్.
వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
అన్న అన్న అట్లా ఉండు అన్న.
ఇలా వీరునాయక్ గారిని మాట్లాడుతున్నాం.
నిర్మాణం కోసం, సమసమాజ నిర్మాణం కోసం పోరాటం చేసిన మహనీయుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా యావత్ దేశ ప్రజలతో పాటు మా ఉపాధ్యాయ లోకానికి, అదేవిధంగా అంబేద్కర్ ఆశయ సాధకులందరికీ పేరు పేరున శుభాకాంక్షలు తెలియపరుస్తూ, ఈ భారతదేశం మహా వ్యక్తి అయినటువంటి భారత రాజ్యాంగ నిర్మాత, భారత రాజ్యాంగ నిర్మాత ఏదైతే రాజ్యాంగం నిర్మించారో ఆ రాజ్యాంగం ప్రకారమే ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజలు.
బాబాసాహెబ్ అంబేద్కర్ భారత రాజ్యాంగ నిర్మాత. ఈరోజు నూట ముప్పై నాలుగో జయంతి సందర్భంగా దేశ ప్రజలతో పాటు మా యొక్క ఉపాధ్యాయ లోకానికి, అదేవిధంగా అంబేద్కర్ గారి ఆశయాలకు ముందుకు తీసుకెళ్ళడంతో మరి సాధకులు ఎవరైతున్నారో అందరికీ పేరు పేరున శుభాకాంక్షలు తెలియపరుస్తూ, ఏదైతే భారతదేశంలో పేద బడుగు బలహీన వర్గాల ప్రజలతో పాటు అన్ని వర్గాల ప్రజలకు ఈరోజు భారత రాజ్యాంగం అందించినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క రాజ్యాంగాన్ని పూర్తి స్థాయిలో అమలు చేస్తూ, ఏదైతే ఈ దేశ ఈ యొక్క కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఏదైతే ఉన్నాయో, ఏదైతే రాష్ట్ర కావాల్సిన బడ్జెట్ ఏదైతే ఉందో ఈరోజు బడుగు బలహీన వర్గాలకు రావాల్సిన బడ్జెట్ని ఈ రాష్ట్రంలో అందిస్తూ, వారు ఏదైతే వెనకబడ్డారో వారిని అభివృద్ధి బాటలో నడిపిస్తూ, అదేవిధంగా అంబేద్కర్ గారి యొక్క ఆశయాలను ఈ రాష్ట్రంలో ముందుకు తీసుకెళ్లే దాంట్లో ప్రభుత్వాలు కూడా కృషి చేయాలని చెప్పేసి తెలంగాణ స్టేట్ ట్రైబల్ టీచర్ ఫెడరేషన్ గా రాష్ట్ర అధ్యక్షునిగా బానోత్ వీరునాయక్ గా నేను కోరుతా ఉన్నా. అదేవిధంగా ఏదైతే అంబేద్కర్ గారి ఆశయాలు ఏదైతే ఉన్నాయో అదేవిధంగా ఉచిత విద్య, ఉచిత వైద్యం ఈ దేశంలో ఈ రాష్ట్రంలో మరి అందరికీ అందించాలి, సమానత్వాన్ని ముందుకు తీసుకెళ్లాలి, అదేవిధంగా స్వేచ్ఛని ఇవ్వాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వాలకు మేము కోరుతా ఉన్నాం. అంబేద్కర్ గారి యొక్క ఆశయాలు ఏదైతే ఉన్నాయో ఈరోజు భారతదేశంలో అంబేద్కర్ గారి యొక్క జయంతిని పేరు ఊరు ఊరు వాడవాడలా అన్ని ప్రాంతాల్లో అఫీషియల్ గా రాష్ట్ర ప్రభుత్వమే నిర్వహించాలి. అదే విధంగా అదే మార్గంలో నడుస్తూ ఈ దేశం ఏదైతే రాజ్యాంగాన్ని మాకు అందించారో ఆ భారత రాజ్యాంగంలో అనేక సవరణలు అడ్డగోలుగా తీసుకురాకుండా ప్రజలకు ఏదైతే అవసరం ఉందో అటువంటి సవరణలు చేస్తూ మాత్రమే ఈ యొక్క భారత రాజ్యాంగాన్ని ముందుకు తీసుకెళ్లాలని చెప్పేసి మేము కేంద్ర ప్రభుత్వాన్ని, రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము ఈరోజు విన్నవిస్తా ఉన్నాం. అదే విధంగా మనం ఏదైతే వెనకబడ్డ యువత ఉందో వారికి ఒక ప్రత్యేకమైన ప్యాకేజీని ఇస్తూ ఈ దేశంలో మరి యువతని ముందుకు తీసుకెళ్లాలి. ఈ దేశంలో ఉన్నటువంటి అభివృద్ధి మొత్తానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు భారత రాజ్యాంగానికి అనుగుణంగానే ముందుకు తీసుకెళ్లాలని చెప్పేసి తెలంగాణ స్టేట్ ట్రైబల్ టీచర్ ఫెడరేషన్ గా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. భారత రాజ్యాంగంలో ఏదైతే అంశాలు ఉన్నాయో ఈరోజు ఒక ఏజెన్సీ ప్రాంతం ఉంది, మైదాన ప్రాంతం ఉంది ఈ రాష్ట్రంలో. ఈ రెండు ప్రాంతాల గిరిజనులు కావచ్చు, దళిత వర్గాల వాళ్ళు కావచ్చు, మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఒక ప్రత్యేకమైన నిధిని, ప్రత్యేకమైన ప్యాకేజీని ఇస్తూ కూడా రాష్ట్ర ప్రభుత్వం వారికి అభివృద్ధి బాటలో నడిపించాలని చెప్పేసి ఏదైతే విద్యార్థులు ఈ రోజు కోరుకుంటా ఉన్నారో, ఏదైతే వెనకబడ్డ విద్యార్థులు ఏవైతే కోరుకుంటా ఉన్నారో విదేశాల్లో చదివే చదువులకు కూడా ప్యాకేజీ ఇరవై లక్షలే రాష్ట్ర ప్రభుత్వం ఇస్తా ఉంది. ఆ ప్యాకేజీని పెంచాలి. మాది ఏదైతే దళిత వర్గాలు అదేవిధంగా గిరిజన బిడ్డలు ఎవరైతే ఉన్నారో వారందరికీ విదేశాల్లో చదువు చదివించే చదువుని ఈ రోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కల్పించాలి. ఆ విధంగా చేస్తేనే ఈ రోజు భారత రాజ్యాంగాన్ని మరి అదే విధంగా మన అంబేద్కర్ గారిని గౌరవించినట్టు అవుతుందని చెప్పేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు మేము తెలియపరుస్తా ఉన్నాం. అదే విధంగా ఈ రోజు జరిగే జయంతి ఉత్సవానికి ప్రతి గ్రామంలో మీరు ఏదైతే అన్ని కార్యక్రమాలకు ఈ రోజు నిధులు ఇస్తా ఉన్నారు, మేము కూడా డిమాండ్ చేస్తా ఉన్నాం. ప్రతి జిల్లాకి, ప్రతి మండలాలకి ఏదైతే అంబేద్కర్ గారి యొక్క జయంతి సందర్భంగా మీరు కార్యక్రమానికి నిధులు కూడా కేటాయించాలని చెప్పేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు మా తెలంగాణ స్టేట్ ట్రైబల్ టీచర్ ఫెడరేషన్ గా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. కాబట్టి ఈ రోజు యొక్క జయంతి సందర్భాన్ని పురస్కరించుకొని యావత్ దేశ ప్రపంచ వ్యాప్తంగా అందరి ప్రజలకు మేమందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అదేవిధంగా ప్రత్యేకమైన శుభాకాంక్షలు తెలియపరుస్తూ ముగించుకుంటున్నాం. Thank you.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతిని పురస్కరించుకొని ఇవాళ పాండురంగాపురంలో తెలంగాణ రాష్ట్ర ట్రైబల్ టీచర్ ఫెడరేషన్ ఖమ్మం జిల్లా ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన పెద్దలు, అలాగే అంబేద్కర్ ఆశయాలను ముందుకు తీసుకుపోయే దాంట్లో మా వంతుగా మేము కృషి చేస్తూ ఉన్నాం. అదే భాగంలో అంతేకాకుండా ఇవాళ ఏదైతే అంబేద్కర్ ఆశయ సాధన కోసం ఇవాళ గ్రామాల్లో విద్యార్థుల్ని మేల్కొల్పడంలో కానీ, అలాగే ప్రజల్ని చైతన్యవంతులు చేసే దాంట్లో కానీ ముందుంటామని చెప్పేసి తెలియజేస్తూ, అలాగే ఈరోజు ఇంకా స్వతంత్రం వచ్చినా కానీ ఒక్క రూపాయి బియ్యము, ఇంకా ఇల్లు ఇస్తాము, ఇంకోటి ఇస్తామని రాజకీయంగా వాళ్ళు ఈ ఈ రోజు వరకు కూడా ఇంకా దళితులు, గిరిజనులు, బడుగు బలహీన వర్గాల్ని ఇంకా అట్టడుగున ఉంచుతున్నారే తప్ప ఇంకా అభివృద్ధి బాటలో లేకుంటే ఉపాధి, విద్య, వైద్యంలో కనీస అవసరాలు తీర్చకుండా ఏదైనా ఏదైనా చిన్న చిన్న వాటికి చూపించేసి అనేక రకాలుగా బడుగు బడుగు బలహీన వర్గాల గిరిజనులకు అన్యాయం జరుగుతూ ఉంది. కాబట్టి ఆ ఏదైతే అంబేద్కర్ కోరుకున్నటువంటి ఆశయాలు ఉన్నాయో ఆ ఆశయాల అనుగుణంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆ రకమైనటువంటి నిధులు కేటాయించి ఆ వాటి అభివృద్ధి కోసం పాటుపడాలని, అందుకు అనుగుణంగా ప్రజల్ని, యువతల్ని చైతన్యవంతులు చే చేసే దాంట్లో ఉపాధ్యాయ వర్గంగా మేము ముందుంటామని చెప్పేసి తెలియజేస్తూ ఆ రకమైనటువంటి పోరాటాలు కూడా మేము ఒక స్ఫూర్తిని అందిస్తాం ప్రజలకు అని చెప్పేసి తెలియజేస్తూ ఈ ఖమ్మం జిల్లా కమిటీ తరఫున మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నా. Thank you.
ఈనాటి డాక్టర్ భీమరావు అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా పాండురంగాపురంలో ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమ నిర్వాహకులకు జిల్లా టిటిఎఫ్ అధ్యక్షులు మంగిలాల్ గారు, టిటిఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు వీరునాయక్ గారు, మిగతా ఉపాధ్యాయ బృందం అంతా ఈనాటి ఈ కార్యక్రమంలో హాజరైనందుకు అందరికీ పేరు పేరున సేవాలాల్ సేన కమిటీ తరఫున ఉద్యమాభివందనాలు తెలియజేస్తా ఉన్నాం. మిత్రులారా, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఈ దేశంలో ఈ దేశ రాజ్యాంగ నిర్మాణానికి ఇలా ప్రపంచంలో ఉన్న అన్ని దేశాల రాజ్యాంగాల్ని పరిశీలన చేసి అన్ని దేశాలు తిరిగి వాళ్ళ యొక్క స్థితిగతులు, భౌగోళిక పరిస్థితుల్ని తెలుసుకొని ఈ దేశంలో రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజుల పాటు శ్రమించి భారత రాజ్యాంగాన్ని మనకి అందిస్తే ఆ రాజ్యాంగాన్ని అనేక మార్లు సవరణల పేరుతోటి పాలక వర్గాలు తమకిష్టమైనటువంటి పద్ధతుల్లో నెరవేరుస్తూ అదేవిధంగా రాజ్యాంగాన్ని ఈ దేశంలో రాజ్యాంగమే లేకుండా చేయాలనేటటువంటి ఆకాంక్షతో ఉన్నటువంటి పాలక వర్గాలకు చెంపపెట్టుగా బహుజన వర్గాలకే కాదు, అంబేద్కర్ అందరి వాడు, అందరికీ సమానమైనటువంటి హక్కు, సమానమైనటువంటి వాటాను అందించాలనేటటువంటి పద్ధతుల్లో అంబేద్కర్ రాజ్యాంగాన్ని అమలుపరచడంలో ఈ పాలకులు వైఫల్యం చెందినారు. ఇవాళ దండకారణ్యం పేరిట కగార్ అనేటటువంటి పేరుతోటి, నక్సలిజం అనేటటువంటి పేరుతోటి అమాయక గిరిజనుల్ని, ఆదివాసుల్ని కాల్చి చంపి వాళ్ళకు మళ్ళా నక్సలైట్ డ్రెస్సులు వేసి ఇలా ఊళ్ళకు ఊళ్ళు గిరిజన గూడాలు గ్రామాలని ఖాళీ చేయించి కార్పొరేట్ సంస్థలకు, అంబానీలకు, ఆదానీలకు అప్పచెప్పే దాంట్లో భాగంగా కేంద్ర ప్రభుత్వం ఒక టార్గెట్ పెట్టుకొని అమాయకమైనటువంటి గిరిజనులు చంపుతా ఉన్నది. ఈ దేశం అందరికీ సమానంగా బతికేటటువంటి, జీవించేటటువంటి హక్కు, అందరికీ సమానంగా మాట్లాడేటటువంటి హక్కు, స్వేచ్ఛ స్వాతంత్ర్యాలను కలిగి ఉండేటటువంటి హక్కు బాధ్యత రాజ్యాంగం అందిస్తే, ఇవాళ పక్క నక్సలిజం పేరిట అమాయకమైనటువంటి వాళ్ళని చంపుతా ఉంటే వాళ్ళు చర్చలకు వస్తామని చెప్పని కేంద్రానికి చెప్తా ఉన్నారు. ఈ అంబేద్కర్ జయంతి సందర్భంగా బుద్ధిజీవులు, ఇవాళ మేధావులు, బుద్ధిజీవులు, కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వాలు చర్చల పేరుతోటి శాంతియుతంగా కాల్పుల విరమణని పాటిస్తూ ఇవాళ ఈ దేశంలో అందరికీ జీవించేటటువంటి స్వేచ్ఛా హక్కుల్ని కలిగింపజేసేలా ఉండాలని చెప్పని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇవాళ ఇదే కాదు, ఇవాళ అంబేద్కర్ గారి ఆలోచన విధానంతో ముందుకెళ్ళాలి. ఇవాళ టీచర్ యూనియన్ కూడా అంబేద్కర్ బాటలో నడుస్తూ అంబేద్కర్ జయంతులు, వర్ధంతులు జరుపుతూ తాండాల్లో, గిరిజన గూడాల్లో, గ్రామాల్లో ఇవాళ అనేక రకమైనటువంటి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు చేసుకుంటూ పోయి అందరికీ చదివేటటువంటి మార్గాన్ని చూపిస్తూ అందులో పోరాటాన్ని పటిమను నింపుతున్నటువంటి టీటీఎఫ్ వారికి ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నా. జై హింద్, జై భీమ్.